కానీ ప్రభు కృప వల్ల రక్షణ పొందిన తర్వాత కాలేజ్ డేస్లో విజయవాడలో నేను డిగ్రీలోకి వెళ్ళాక పెద్ద పెద్ద ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు నాకు. పెద్ద పెద్ద ఫ్రెండ్స్, దేవినేని నెహ్రూ గారి తమ్ముడు బాజీ ప్రసాద్ గారు నాకు ఏదన్నా అయితే వెంటనే ఫోన్ చేసి పోలీసులకు వార్నింగ్ ఇచ్చేవారు. 3 పోలీస్ కేసులు ఉండే నా మీద, ఒక్కడ కూడా ఎఫ్ఐఆర్ అవ్వలేదు. స్టూడెంట్స్లో లీడర్గా ఉండేవాడిని నేను. ఏ కాలేజీలో గొడవలైనా నా దగ్గరికి వచ్చేవారు కుర్రాళ్ళు. గుణదల అంటే భయం విజయవాడ వాళ్ళందరికీ, గుణదల అంటే నెహ్రూ ఏరియా. వాళ్ళందరినీ తీసుకెళ్ళటం, మేము కాలేజీలకు వెళ్ళి కొట్టడం వాళ్ళని. 94 నుంచి 2000 వరకు ఆ విధమైన భయంకరమైన జీవితంలో ఉండేవాళ్ళు. ఎందుకు చెప్తున్నానంటే ఆ జీవితంలోంచి వెనక్కి వచ్చేవాళ్ళు చాలా తక్కువ అంట, రానివ్వరు. కానీ దేవుని మహాకృప, దేవుని స్తోత్రం. మా తాతయ్య గారు దైవజనులు, తల్లిదండ్రులు, దేవుని సేవ, వాళ్ళ మంచి పనులన్నీ దేవుడు జ్ఞాపకం చేసుకుని దేవుడు నన్ను రక్షించాడు. రక్షణ సాక్ష్యం మీరు చాలాసార్లు విన్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒకప్పుడు నా పాత స్నేహితులు కొంతమంది ఈ రోజున నాతో ప్రార్థన చేయించుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకడు సినిమా ప్రొడ్యూసర్ ఉన్నాడు, ఒకడు సినిమా హీరో ఉన్నాడు, మన సూపర్ స్టార్ కృష్ణ అల్లుడు. వీళ్ళందరూ మన ఫ్రెండ్స్. అందులో కొంతమంది ఏదన్నా కష్టం వచ్చినప్పుడు నాతో ఫోన్ చేయించుకుని ప్రార్థన, వాళ్ళు క్రైస్తవులు కాకపోయినా సరే వాళ్ళకొక గురి. దేవుని స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, ఒక్కొక్కరైతే తల మీద చేపెట్టి మరి ప్రార్థన చేయించుకుంటారు. వాళ్ళ జీవితాల్లో కూడా ఎన్నో అద్భుతాలు చేశాడు దేవుడు. ఎందుకంటే మనము మారినప్పుడు మన స్నేహితులకి మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా కనపడాలి. దేవుని స్తోత్రం. మనం కూడా తేడాగా ఉంటే వాళ్ళు ఏమంటారు అప్పుడు మనల్ని కూడా, మీ వాళ్ళందరూ ఇంతేరా, మీ పాద్రులందరూ ఇంతేరా, మీ క్రైస్తవులందరూ ఇంతే, అందరూ దొంగలు తిడుతూ ఉంటారు కదా అప్పుడప్పుడు యూట్యూబ్లో, అలాగా తిడతారు. కాబట్టి దేవుడు నీ ద్వారా నీ స్నేహితులకి దారి చూపిస్తాడు. నీతిమంతుడు తన పొరుగు వానికి దారి చూపిస్తాడు. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షం. మొన్న మేము మా చెల్లెలు డబ్బీ ఉంది కదా, చిన్న అమ్మాయి, ఆమె పెళ్లి జరిగినప్పుడు 2 ఏళ్ల క్రితం నిన్న ఫ్రెండ్స్ అందరిని పిలిస్తే ఆ విజయవాడలో ఉన్న ధనవంతులందరిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. చాలా సంవత్సరాలు అయింది కదా, సరదాగా అందరిని పిలుద్దామని పిలిచాను. ప్రియ దేవుని బిడ్డ, ఎందుకు చెప్తున్నానంటే ఈ స్నేహితుల దినోత్సవం సందర్భంగా దేవుణ్ణి అడగాలి మనం, శ్రేష్టమైన స్నేహితులు.